శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవి నమః. శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవాలయం, హుస్నాబాద్ టౌన్, సిద్దిపేట జిల్లా. వైశాఖ పౌర్ణమి రోజు శ్రీ అమ్మవారి కళ్యాణంతో ప్రార ప్రారంభమైనటువంటి జాతర. మరి ఇక్కడ ఎక్కడ లేని విధంగా గౌడ కులస్తులచే బాషికాలు కట్టడం, తర్వాత నెల రోజుల పాటు జాతర అయిపోయినాక బాషికాల పౌర్ణమి అంటే జ్యేష్ఠ పౌర్ణమి రోజున విప్పడం మరి ఒక సంప్రదాయంగా వస్తున్నటువంటి ఆచారము. దానిలో భాగంగా ఈరోజు మరి గౌడ కులస్తులచే బాషికాలు విప్పడం జరిగింది. అదేవిధంగా నెల రోజుల పాటు ఆది మంగళ శుక్రవారాలలో పెద్ద ఎత్తున సుమారు లక్ష యాభై వేలకు పైగా భక్తులు అమ్మవారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ తెలంగాణలోనే మొట్టమొదటి దేవాలయంగా శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవాలయాలలో మొట్టమొదటి దేవాలయంగా ప్రసిద్ధిగాంచింది అమ్మవారు. ముఖ్యంగా దుష్ట శక్తుల పాలుట మహాకాళికగా కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం హుస్నాబాద్ ఎల్లమ్మ అని పేరుగాంచింది. ముఖ్యంగా అమ్మవారికి ప్రతి ఒక్క ఇంటి నుండి కూడా ఒడిబియ్యం తీసుకొచ్చి సీరే చీరే సారే పెట్టి ఆ ఒడిబియ్యం పోయడం అనేది ఇక్కడ సాంప్రదాయంగా వస్తుంది. తర్వాత బోనాలు సమర్పించడం, తర్వాత బంధువులను మిత్రులను అందరినీ కూడా పిలుచుకొని మరి ఇక్కడ పట్నం వేసి మరి పండుగగా చేసుకోవడం ఆచారంగా వస్తున్నది. ముఖ్యంగా సంతానం కోసమైతే ఎవరైతే అమ్మవారికి ముడుపు కడతారో తప్పకుండా సంతానం అందుతుంది. ఉద్యోగాల కోసం కూడా వచ్చేవాళ్ళు ఉద్యోగాలు రావాలని మొక్కినట్లయితే తప్పకుండా ఉద్యోగాలు వస్తున్నాయి. అమ్మవారిని మొక్కినంత మాత్రాననే వరమిచ్చే తల్లిగా మరి పేరుగాంచింది. ముఖ్యంగా ఈ యొక్క అమ్మవారిని దర్శించడానికి మన రాష్ట్రమే కాకుండా మహారాష్ట్ర భీమండి ప్రాంతాల నుంచి, హైదరాబాద్ నుంచి మరియు సిద్దిపేట, హన్మకొండ, జనగాం, కరీంనగర్ నుంచి కూడా పెద్ద ఎత్తున ఈ జాతరకు భక్తులు తరలి రావడం జరిగింది. మరి జాతర ఈ రోజుతో ముగిసినా కానీ మరి సంవత్సరం మొత్తం కూడా దేవాలయం తెరిచే ఉంటుంది. భక్తులు అమ్మవారిని దర్శించుకొని మొక్కుబడులు చెల్లించుకోవచ్చు.
ధర్మ ధర్మశాఖ శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవాలయం, హుస్నాబాద్ మండలం, హుస్నాబాద్ సిద్దిపేట జిల్లా నందు రేణుకా ఎల్లమ్మ బ్రహ్మోత్సవాలు గత నెల ఇరవై మూడవ తారీఖు నాడు మే ఇరవై మూడు నాడు ప్రారంభమై కళ్యాణంతో ప్రారంభమై ఈరోజు జూన్ ఇరవై రెండవ తారీఖు పౌర్ణమి రోజున బాసింగాలు విప్పడంతో ఇట్టి కార్యక్రమం ముగిసింది. ఇట్టి కార్యక్రమంలో ప్రతి వారం మంగళవారం, శుక్రవారం, ఆదివారం భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. జాతర మంచి విజయవంతంగా నిర్వహించబడినది. ఇట్టి జాతరలో మా దేవాలయ కమిటీ మరియు ఈ ఫౌండర్ సభ్యులు అందరూ సహకరించి జాతర నిర్వహించడానికి మంచి సహకరించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఏసీపీ గారి ఆధ్వర్యంలో మంచి బందోబస్తు ఏర్పాటు చేశారు. మరియు మా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి వారి సూచనల మేరకు అన్ని ఏర్పాట్లు చేశాము. మరియు మా డిప్యూటీ కమిషనర్ శ్రీకాంతరావు గారి సూచనల మేరకు వచ్చే భక్తులకు ఎలాంటి ఆటంకాలు కూడా అన్ని ఏర్పాట్లు చేశాము. మరి దేవాలయం నందు నిన్న మా బండి సంజయ్ గారి ఆధ్వర్యంలో వారి దేవాలయంకు మూడు కిలోన్నర వెండి వెండి వెండితో రెండు చేతులు చేయించారు. మరియు మరి జాయింట్ కలెక్టర్ శ్యామ్ సార్ ఒక బోర్ బోర్వెల్ వేయించారు. మరియు మన స్థానిక మంత్రివర్యులు వాళ్ళ నాన్నగారి పేరు మీద ఒక థర్టీ ఫైవ్ ల్యాక్స్ పెట్టి బ్యాంకెట్ హాల్ నిర్మాణంకు వారు ఒప్పుకున్నారు. ఈ జాతర కంప్లీట్ కాగానే స్టార్ట్ చేస్తున్నారు. మరియు మున్సిపల్ కార్ మున్సిపల్ నుంచి కూడా కోటి రూపాయలు కాంపౌండ్ వాళ్ళు శాంక్షన్ అయింది. అది కూడా ఈ ఒక వన్ మంత్లో స్టార్ట్ అవుతుంది. మరియు ఈ ఈ జాతరలో అందరు సహకరించినందుకు అందరికి, పత్రికా మిత్రులకు మరియు మున్సిపల్ సిబ్బందికి, అన్ని విభాగాల విభాగాల వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ముఖ్యంగా మా ధర్మకర్తల మండలి మరియు కౌంటర్ సభ్యులందరికీ కృతజ్ఞతలు.